హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇదైతే శారీ అండి. ఈ శారీ మీది బ్లౌజ్ ఇదనమాట. శారీ అయితే ప్లెయిన్గానే వచ్చింది. ఈ శారీస్ చూసింటారు కూడా కదా. ఇది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ మొత్తం బూటీస్ వచ్చినాయి. అయితే బోట్ నెక్ ఉంది కదా, ఈ బోట్ నెక్ కుట్టాలి. అయితే ఇప్పుడు నేనైతే ఫస్ట్ అంటే ఈ నార్మల్ శారీ కూడా బోట్ నెక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇది అయితే 38 చెస్ట్ లూజ్ అండి. ఇప్పుడు నేను చూపించబోయేది. హైట్ వచ్చేసి 15 ఇంచులు, 15 ఇంచెస్. ఇంకా షోల్డర్ వచ్చేసి 7.5 తీసుకున్నా. అలాగే ఆర్మ్ హోల్ వచ్చేసి కూడా 7.5 తీసుకున్నా. తీసుకొని ఇక్కడ చెస్ట్ లూజు 38 సైజ్ కాబట్టి ఇక్కడ లూజ్ వచ్చేసి 9.5 ఇంచెస్ తీసుకున్నా నేను. 9.5 ఇంచులు తీసుకున్నా. తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కొద్దిగా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 2.5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నా. తర్వాత ఇక్కడ లోతు వచ్చేసి 1.25 ఇంచు తీసుకుంటున్నా నేను చంక లోతు కోసం. ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నా. తీసుకొని నెక్ డీప్ వచ్చేసి కూడా 4 ఇంచెస్. ఎందుకంటే ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకోబోయేది ఈ ఫ్రంట్ పార్ట్ కాబట్టి 4 ఇంచెసే తీసుకున్నా. తీసుకొని ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి కదా, లోతు కూడా గీసేస్తున్నా నేను. బోట్ నెక్కి అయితే లోతు ఇలా ముందు తీసుకోవాలి. ఇక్కడ నేను టక్స్ కోసం అయితే 3.5 ఇంచులు కింది నుండి తీసుకొని మళ్ళీ 1.5 ఇంచు సైడ్కు తీసుకున్నా. తీసుకొని ఇలాగా మధ్యలో నుంచి ఒక 4 ఇంచెస్కి పైన పెట్టుకున్నా. పెట్టుకొని ఇలా వి షేప్లో గీసుకొని ఇలా ప్రిన్సెస్ కట్కి అయితే గీసుకున్నా. తర్వాత ఏం చేసిన అంటే ఇప్పుడు లైనింగ్ మనం మడత పెడతాం కదా, దాన్ని అలాగే మడత పెట్టేసిన అనమాట. అంటే ఇప్పుడు 4 మడతలు అయిందనమాట. మధ్యలోకి మడత పెట్టేసరికి 4 మడతలు అయింది. ఎందుకు అని అంటే నేను ఇప్పుడు ఒకటేసారి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పైదైతే మనకు పైన 2 లేయర్స్ వచ్చేసి ఫ్రంట్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. కింద ఇలా షోల్డర్ అయితే హాఫ్ ఇంచ్ కిందికి కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలాగే కట్ చేసుకోవాలి. అయితే ఇంట్లో కామన్గా ఉండి కుట్టుకునే వాళ్ళకైతే ఈ కొలతలు అయితే పర్లేదండి, ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకి. ఇప్పుడు ఇది అలాగే పక్కకు పెట్టేసేయండి. హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి ఆ అమ్మాయికి 7 ఇంచెస్, 7 ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇలా 1 ఇంచు గీసుకోండి పైన. తర్వాత మనకు ఆ బ్లౌజు ఎంత వెడల్పు ఉంది కింద అని అంతవరకు గీసుకోవాలి. ఇక్కడైతే నేను ఆర్మ్ హోల్ డీప్ అది వచ్చేసరికి 3 ఇంచెస్ కిందికి తీసుకున్నా అండి. తీసుకొని ఇలా మనకు హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలా కట్ చేశాను. ఇదైతే ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నది కానీ అమ్మాయి ఫుల్ హ్యాండ్స్ అయితే తనకు సరిపోలేదండి. అందుకే ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకైతే హాఫ్ హ్యాండ్సే వచ్చినాయి. నేను హాఫ్ హ్యాండ్సే పెట్టుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఒకటేసారి నేను బ్యాక్ బెల్ట్ ఫ్రంట్ బెల్ట్ కూడా కట్ చేసుకున్నాం. ఇక్కడ నేను చెప్పిన కదా, మనం మడత పెట్టుకున్నందుకు ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటేసారి వచ్చేసినాయి అన్నమాట. చూడండి, ఇదిగోండి, అదైతే ఫ్రంట్, ఇప్పుడైతే ఇది బ్యాక్ అనమాట. బ్యాక్ మనం నెక్ గుర్తు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 3 ఇంచెస్ అలా నెక్ డీప్ తీసుకొని ఇలా రౌండ్గా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఈ కింద మనకు నెక్ డీప్ నేను 5.5 తీసుకున్నా. తర్వాత అక్కడి నుండి ఇదిగోండి ఇలా డైమండ్ షేప్లో గీసుకున్నా. ఇది బోట్ నెక్ కాబట్టి మనకు బ్యాక్ ఇలా హోల్ పెట్టుకోవచ్చు కదా, అందుకోసమని ఇలా చిన్నగా అయితే అమ్మాయి ఎక్కువ ఏమీ ఇలా హోల్ పెట్టి వేయదంట. ఒకసారి ట్రై చేద్దామని అందుకే చిన్నగా ఇచ్చిన, మళ్ళీ పెద్దగా ఇస్తే వేసుకోకపోతే పక్కకు పెట్టేస్తే బాగుండదు కదా. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నా. ఇదిగోండి, ఫ్రంట్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నా. ఇదైతే ఇంట్లో ఉన్న వాళ్ళు మిషన్ తొక్కడానికి వచ్చిన వాళ్ళకైనా ఈ సైజెస్ ఒకవేళ 38 సైజ్ చెస్ట్ లూజ్ అలా ఉంటే ఈ సైజు ట్రై చేయొచ్చు అనమాట. ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఇలా మొత్తం పరుచుకోండి. పరుచుకున్న తర్వాత ఇదిగోండి నేనైతే ఇలా వేసాను, ఎందుకంటే అర్థం కావాలి కదా అన్నట్లు ఇలా వేసి ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్గా, ఇది ప్రిన్సెస్ కట్ కదా, boat neck plus princess cut వచ్చింది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే క్లాత్ అయితే వేస్ట్ చేయడానికైతే అస్సలు లేదు, క్లాత్ సరిపోను ఉన్నదనమాట. కొద్దిగా చిన్న సైజ్ చెస్ట్ లూజ్ అయితేనేమో అడ్జస్ట్ అవుతుంది, కానీ ఇంకా ఇది పెద్ద సైజ్ కాబట్టి సరిపోనుంది. ఇక్కడ ఏంటంటే హ్యాండ్స్ కూడా చాలా చిన్నగా వచ్చింది, అతుకులు అయితే బాగానే పడతాయి అన్నమాట హ్యాండ్స్కి. అందుకే అండి ఒకసారి అన్నీ పరుచుకొని చూసుకొని సరిపోను ఉందా లేదా అని చెక్ చేసుకున్న. ఫ్రంట్ అయితే కట్ చేసినాము. ఇదైతే బ్యాక్ కరెక్ట్ ఫ్లవర్స్ దగ్గరికి వచ్చింది కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ది, అంటే హ్యాండ్స్ కోసం అది. ఇదిగోండి ఇది బ్యాక్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను నేను బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మనకి ఈ ఎక్స్ట్రా పీసులన్నీ మనకు హ్యాండ్స్ అతుకులకు దానికి వస్తుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసిన. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్దే మధ్యలోకి కట్ చేస్తున్నా. ఎందుకు అనంటే బ్యాకే ఉక్సు కాజా వస్తుంది కదా. ఈ ప్రిన్సెస్ కట్ boat neck పెట్టినప్పుడు ఫ్రంట్ పెట్టుకుంటే అంత బాగోదు కదా. ఇలా మధ్యలోకి అయితే ఉక్సు కాజా కానీ కట్ చేసిన. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి అయితే రెండు మడతలు వేసిన. రెండు మడతలు వేసిన తర్వాత చూడండి, ఇట్లా హ్యాండ్స్ పెట్టి చూసి అస్సలు సరిపోలేదు. ఇంకా మళ్ళీ రెండు ఫోల్డ్స్, ఇప్పుడు 4 ఫోల్డ్స్ అయింది కదా. 4 ఫోల్డ్స్ చేసుకొని ఇలా హ్యాండ్ అయితే లైనింగ్ అయితే పెట్టేసిన నేను. పెట్టేసిన తర్వాత క్లాత్ అయితే చాలా పడుతుంది అసలు. మధ్యలోకి అయితే ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా మడత వస్తుంది కదా, కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడైతే ఎక్స్ట్రా పీస్ అయితే చాలా పడుతుంది వీటికైతే. అందుకనే మిగిలిన పీసులనే కట్ చేసుకొని ఇలా మనకి ఇప్పుడు ఇదిగోండి, ఇలా మిగిలిన పీసులు కట్ చేసుకొని నేను హ్యాండ్కు అటాచ్ చేసుకోవడానికి పెట్టినా అనమాట. ఇది ఇంట్లో మామూలుగా కుట్టుకోవడానికైతే ఈ కొలతలు అయితే సరిపోతుందండి. అంత పర్ఫెక్ట్గా అని అనకుండా ఇదైతే సరిపోతుంది. ఈ బ్లౌజ్ అయితే అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.